నమస్కారం, Andhra Rajadhani Properties స్వాగతం. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తామో అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మీరుంటూ కూడా రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది. డెబ్బై ఏడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు రెండు రోడ్లు అండి, రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఒకటి ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఇటువైపు సౌత్ ఫేసింగ్ కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు, రెండు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఈ ప్రాపర్టీనండి సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి షటర్స్ ఉన్నాయి, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. సో రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. Approx five to ten years అయితే ఓల్డ్ బిల్డింగ్ అండి. సో ఇది మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారనమాట. నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనం చూసుకుంటే కనుక పైన పిల్లర్స్ అయితే వేసారండి. షెడ్స్ కానీ స్లాబ్ కానీ వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట ఇక్కడ మనకి. సో ఇది మనకి బందర్ రోడ్ నుంచి లోపలికి కిలోమీటర్న్నర దూరంలో పెనమలూరు మండలం వణుకూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చింది. అలాగే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ నుండి చూసుకుంటే పదమూడు కిలోమీటర్లు అయితే వస్తుందన్నమాట. వెయ్యి నలభై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుంది. కింద షటర్స్ పైన హౌస్ కలిపి థౌజండ్ ఫార్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందన్నమాట. పడమర ఉత్తరం రెండు రోడ్ల కార్నర్ బిట్టు. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ ముప్పై లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది ముప్పై ఒకటి లక్షలు కావచ్చు, ముప్పై రెండు లక్షలు కావచ్చు, ముప్పై ఐదు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు కాబట్టి ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి లైవ్లో విజిట్ చేస్తే మీకే నచ్చుతుందన్నమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి పంతొమ్మిది పాయింట్ ఐదు వెడల్పు వస్తుంది, ముప్పై నాలుగు పాయింట్ ఐదు లోతు అయితే వస్తుంది. మొత్తంగా డెబ్బై ఏడు గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. సో ఎవరైతే వణుకూరు ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.